Friends, welcome back to our YouTube channel Tech Signatures YouTube channel. So AP రైతన్నలకు రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే సంవత్సరానికి 20,000 రూపాయలు అనేది ఇవ్వబోతుందని మీ అందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించిన మనకైతే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మేనిఫెస్టో ప్రకారంగా ఇచ్చిన హామీ ప్రకారం మనకైతే 7,000 రూపాయలు పెట్టుబడుల సాయం కింద రైతన్నలకు ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మన పిఎం కిసాన్ సంబంధించిన 2,000 రూపాయలు కూడా ఎప్పుడు రాబోతుందో, మనకి ఇది వారంలోపు రాబోతుందో, ఎప్పుడు ఎన్ని జిల్లాల వారికి ఏ డేట్ నాడు ఈ ఖాతాలో ఈ డబ్బా రైతన్న ఖాతాలో జమ అవుతుంది, మరియు రెండు విడతలుగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న ఏపీ ప్రభుత్వ రైతన్నలకు సంవత్సరానికి 14,000 రూపాయలు, మనకైతే మొదటి విడతలు 7,000 రూపాయలు, రెండో విడతలు 7,000 రూపాయలు, 14,000. సో అలాగే పిఎం కిసాన్ కింద వస్తున్న 2,000 రూపాయలు మూడు విడతలుగా మనకైతే మొత్తం కలిపి 20,000 రూపాయలని సంవత్సరం కింద మనకైతే మొదటి విడతగా ఇస్తున్న ఈ పెట్టుబడుల సాయం కింద రైతన్నలకు ఇస్తున్న ఈ డబ్బు అనేది రైతుల ఖాతాలో ఎప్పుడు జమ కాబోతుందో, మరి ఎవరు అర్హులు, మరి ఎవరి ఖాతాలో ఈ డబ్బు అనేది తొందరగా చేరుతుంది, ఎవరి ఖాతాలో చేరదు, కొత్తగా వచ్చిన ప్రకారం ఆగస్టు 1వ తారీఖు నుంచి వచ్చిన కొత్తగా వచ్చిన రూల్స్ ప్రకారం ఎంతమంది రైతుల ఖాతాలో జమ కాబోతుంది, కేంద్రం దగ్గర మనకైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఎంత బడ్జెట్ ఉందో, ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బు అనేది జమ కాబోతుందో ప్రతి అప్డేట్ వీడియోని అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకొని అప్పుడే లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుస్తుంది. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా రైతులకు మనకైతే పెట్టుబడుల సాయం కింద మొదటి విడతగా 7,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో మనకైతే రైతన్నలకు ఏపీ ప్రభుత్వంలో ఉన్న అర్హుల రైతన్నలకు annadata sukibhava కింద మనకైతే 7,000 రూపాయలు అనేది ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన 680 కోట్ల రూపాయలు అనేది బడ్జెట్ని మనకైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఈ రైతన్నల కోసం మనకైతే 680 కోట్ల రూపాయలు మరియు ఈ ఆగస్టు ఫస్ట్ వారంలోనే మొదటి వారంలోనే మనకైతే రైతన్నలకు annadata sukibhava కింద 7,000 రూపాయలు అనేది జమ చేస్తామనేది చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి ఇంతకుముందు ఎవరైతే rythu bharosa తీసుకుంటున్నారో సో వారు దీనికి ఎటువంటి దరఖాస్తు చేయకుండా వారికి కంటిన్యూ అవుతుంది అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే కొత్త ఇంకెవరికైతే డబ్బులు రావో ఇంతకుముందు, సో వారు ఖచ్చితంగా ఈ పథకానికి అప్లై చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో అలాగే పిఎం కిసాన్ సంబంధించిన 2,000 రూపాయలు కూడా మనకైతే ఈ ఆగస్టు రెండో వారంలో కూడా ఆ డబ్బులు కూడా చెల్లిస్తామనేది కేంద్ర ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే 7,000 రూపాయలకు సంబంధించిన రైతు అన్నదాత సుఖీభవకు సంబంధించిన ఈ డబ్బులు అనేవి వారం లోపు మనకైతే అకౌంట్లకు మనకైతే చెల్లిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించిన 680 కోట్లు అనేది మన బడ్జెట్ రూపంలోనైతే తీసుకొచ్చి మరి తొందరలోనైతే బ్యాంకు సర్వర్ కరెక్ట్ పేరు, ఆధార్ కరెక్ట్ ఎవరైతే ఉన్నాయో సో వారికి మొదటిగా జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. మీరు ఏమైనా బ్యాంక్ అప్డేట్ చేసుకోకపోతే అప్డేట్ చేసుకొని మీరైతే రెడీగా ఉండవలసిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.